omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈరోజు బాబాగారి సందేశం ఏంటో చూద్దామా? ఈ సందేశం అనేది చూడబోయే ముందు ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే అండి. గురువారం శుభాకాంక్షలు. బాబాగారి దయ వల్ల మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని నేను కూడా మీ తరపున బాబాని అయితే వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈరోజు గురువారం ఉదయాన్నే బాబాగారు పంపిన సందేశం ఏంటంటే, తల్లి ఒక్కసారి నన్ను తలుచుకొని ఈ శ్రీచక్రాన్ని తాకు, వెంటనే నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త నువ్వు వింటావమ్మా. నమ్మకంతో విను తల్లి, అంతా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది. అలా జరిగేలా నేను చేస్తాను కదా అని బాబాగారు చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది ఒక్కసారి మనం ఈ శ్రీచక్రాన్ని అయితే తాకి బాబాగారి సందేశం ఏంటో విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ సాయిని నమ్మి ఒక్కసారి ఈ శ్రీచక్రాన్ని తాకు. తాకావా? అయితే నీ బాబా నీ కోసం తెచ్చిన ఈ శుభవార్తను వెంటనే వినుబిడ్డా. నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు కదా. అలాంటి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎన్నో సమస్యలు కష్టాలు అనుభవించావని బాధపడుతున్నావు కదమ్మా. ఇక నీ బాధ అనవసరం తల్లి. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడు చూడని ఆనందాన్ని నీకు ఇస్తాను. నిజమే తల్లి, నీ సాయిని నమ్ము. నువ్వు బాబా మీరు ప్రతిరోజు ఇలానే చెబుతున్నారే, మరి జరగడం లేదు అని అనుకుంటున్నావు కదమ్మా. అలా ఎప్పుడూ ఆలోచించకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావో ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం చెప్పిందనేది ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, ఎన్నో నిద్రలేని రాత్రులు, అవన్నీ ఒక్కసారి ఆలోచించు. ఒకటి చెప్పనా బిడ్డా, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరని బాధపడకమ్మా. నీకు ఎవరు తోడుగా ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉన్నాను. నీ ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సాయం చేస్తూనే ఉంటాను. నీ కష్టాలను, సమస్యలను వీటన్నిటిని నీ బదులు నేను మోస్తానమ్మా. ఇది నేనేం ఊరికే చేయడం లేదులే. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం వలనే నీ కష్టాలను నేను మోస్తానని చెబుతున్నాను. నీ ఆనందమే నా ఆనందమమ్మా. నీ కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మరీ నీకు పరిష్కారం చూపుతున్నాను. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందు నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాలతో సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యాన్నిచ్చి నీకు మంచి మార్గం చూపించిన నీ సాయినాథుణ్ణి నేను. నీకోసం ఇల్లు ఏర్పరిచి అన్నీ నీకు అనుకూలంగా ఉండేలా చేశాను. నువ్వు ఎప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవి. నీ చుట్టూ ఉన్నవారంతా వారి వారి సంపద గురించి ఎన్ని చెప్పినా నువ్వు మాత్రం నా అడుగుజాడల్లోనే నడుస్తున్నావు.
వారు అన్ని మాట్లాడినా కానీ నా జీవితాన్ని నా తండ్రి బాగు చేస్తారు అనే నమ్మకంతోనే ఎదురు చూశావు. అందరూ నా ఆలయంలో ఉండటానికి, నన్ను దర్శించుకోవడానికి స్థలం వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులో నింపుకొని నీ మనసులోనే నన్ను దర్శించావు. అందరూ వారి వారి దిగులు పోవాలని కోరారు. కానీ నువ్వు చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉన్నావు కదా. నీకు నేను మంచి చేస్తానని అనుకున్నావు. అలాంటి నీకు నేను ఎలా మంచి చేయకుండా ఉంటాను చెప్పు. ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు కదా. ఇప్పటి వరకు ఈ కాలంతో పాటే నేను కూడా నీతోనే ఉంటూ నీ గురించి ఆలోచించాను. ఇప్పుడు నీ మనసు కుదుట పడింది కదమ్మా. నీకు కావాల్సింది నీ ముందుంచుతాను. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు బిడ్డా. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అదే నీ జీవితంలో జరిపిస్తాను. నిన్ను తిట్టిన వారికి మంచి మాటలు చెప్పు, చెడుకి కూడా మంచే చెప్పు. నువ్వు ఇలా ఉంటే నీ బాబాని నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు మాత్రం జాగ్రత్తగా ఉండు బిడ్డా. ఎందుకో తెలుసా? నీకు తెలిసినవి తెలియనివి అన్నీ నేను నీ ముందే ఉంచుతానమ్మా. వాటి కోసం కొంచెం జాగ్రత్తగా ఉండు తల్లి. నువ్వు కోరుకున్నవన్నీ నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ కష్టాలకు ఒక ముగింపు కూడా వచ్చేసిందమ్మా. భయపడకు. భయం వేస్తే నా బాబా నాకు మంచే చేస్తారు అని గట్టిగా అనుకో తల్లి. అంతా మంచే జరుగుతుంది. నీ బాధంతా నాకు తెలుసమ్మా. అన్నింటికీ నేను ఒక ముగింపు ఇస్తాను. అప్పటి వరకు నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. అప్పుడే అంతా అయిపోయిందిలే అని అనుకోకు. అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది. అన్నిటినీ నేను చక్కబెడతాను కదా. నమ్మకంతో నీ పనులు నువ్వు చేసుకో, అంతా నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు బిడ్డ. మంచిగా ఆలోచించే వారికి అంతా మంచే జరుగుతుంది. నమ్మకంతో ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిణీ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.